అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో ఒక కవిగారు మనకి ఒకరి కటాక్షము, కరుణ ఎప్పటికీ ఉండాలి అని కోరుకుంటూ అందించిన పద్యం. కవి మనందరికీ కూడా ఒకరి కటాక్షం ఉండాలి అని ఆశించిన పద్యం. భగవంతుని కటాక్షం ఉండాలి అని అంటే కాస్త శ్రమ అవసరం. శ్రమ పడితేనే మనకి ఆ కటాక్షం లభిస్తుంది. కొంచెం శ్రమ పడండి అని మన బుద్ధికి కాస్త పని చెప్పారు ఈ కవిగారు. పద్యం ఏమిటంటే, ఆలినొల్లకయున్నవానమ్మ మగని, అందులోపలనున్నవానక్క మగని, నమ్మినాతని చెరచు దాని అమ్మ సవతి, సిరులు మీకిచ్చు నెప్పట్ల కరుణతోడా అని మనకి ఎప్పుడూ కూడా సిరులు కలగాలి, కరుణతో అందించాలి అని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నారు. ఎవరా భగవంతుడు, ఎవరు మనకి సిరులిచ్చేది, ఎవరు మన మీద కరుణ చూపించేది అని అంటే ఆ మొదటి మూడు పాదాలను చాలా జాగ్రత్తగా ప్రతి పదానికి మరొక పదంతో ఎలా అన్వయం చేసుకోవాలి అని ఆలోచించినప్పుడు మాత్రమే సాధ్యపడుతుంది. భగవంతుని కటాక్షం పొందాలి అంటే కాస్త శ్రమ అవసరమే అని చెప్పుకున్నాం కదా. ఆ శ్రమను ఇప్పుడు పడి ఆ భగవంతుని కటాక్షాన్ని, కరుణను మనం కూడా అందుకుందాం. పద్యం యొక్క వివరణలోకి వెళ్లే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. వివరణలోకి వెళ్దాం. ఆలి నొల్లకయున్నవానమ్మ మగని. ఆలి అంటే భార్య, ఒల్లకయున్న అంటే భార్యను గ్రహించకుండా, భార్యను చేపట్టకుండా ఉన్నవాడు, అంటే బ్రహ్మచారిగా ఉన్నవాడు, వివాహం చేసుకోనివాడు అని అర్థం చేసుకోవాలి. ఆలి నొల్లకయున్నవాడు ఎవరు? మనం పురాణాల్లో వెతికితే బ్రహ్మచారులుగా ఉన్నవాళ్ళు చాలామంది కనిపిస్తారు. కానీ చివరికి గమ్యం మనకి దేనివైపు చూపించాలి అన్నదాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఎవరిని అక్కడ ఆ స్థానంలో నిలుపుకోవాలి అన్నది ఆలోచించుకుంటూ అడుగులు ముందుకు వేయాలి. ఇక్కడ ఆలినొల్లకయున్నవాడు అంటే భీష్మాచార్యుల వారిని తీసుకోవాలి. ఆయన ఆజన్మాంతము కూడా బ్రహ్మచారిగానే ఉన్నారు. భీష్మమైన ప్రతిజ్ఞను చేశారు, నేను బ్రహ్మచారిగానే ఉంటాను అని. కాబట్టి ఇక్కడ భీష్మాచార్యుల వారిని తీసుకోవాలి. ఆలి నొల్లక యున్నవాని అమ్మ మగని, భీష్మాచార్యుల వారి అమ్మ తల్లి ఎవరు? భీష్మాచార్యుల వారి తల్లి అంటే గంగాదేవి. ఆ గంగాదేవి యొక్క మగని, మగడు అంటే భర్త.
ఇక్కడ వెంటనే మనకి గంగాదేవి భర్త అంటే భారతంలో మొదలు పెట్టాం కదా, కాబట్టి అన్నీ భారతం పరంగానే అన్వయం చేసుకుంటూ వెళ్దాము. ఇక్కడ గంగాదేవికి భర్తగా శంతనుణ్ణి పెడదాము అని అంటే అక్కడి నుంచి అడుగు కూడా మనం మళ్ళీ ముందుకు వేయలేము. కాబట్టి ఇక్కడ గంగాదేవికి భర్త అని అంటే సముద్రుణ్ణి తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అంటే నదీనాం సాగరోగతి అని అంటారు. అన్ని నదులు కూడా ప్రవహించి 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 సముద్రంలోనే కలుస్తాయి. కాబట్టి నదులను అన్నిటినీ కూడా స్త్రీలింగము అంటే భార్యలుగాను, సముద్రుణ్ణి భర్తగాను పోల్చి చెప్తారు. అందువల్ల ఇక్కడ గంగాదేవికి మగడు భర్త అంటే సముద్రుడు అని తీసుకోవాలి. అంటే ఎవరైతే వివాహం చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉండిపోయారో అలాంటి భీష్మాచార్యుల తల్లి అయిన గంగాదేవి యొక్క భర్త సముద్రుని అంతవరకు వచ్చాం. ఇప్పుడు రెండవ పాదంలోకి వస్తే అందులోపలనున్న వానక్క మగని. అందులోపల, ఎందులోపల? ముందు పాదంలో మనం ఎక్కడి వరకు ఆగాం? సముద్రుడి వరకు ఆగాం. అందులోపల అంటే సముద్రము లోపల, అందులోపలనున్న వానక్క మగని. ఎవరు సముద్రంలో ఉండేదెవరు, వాళ్ళకి అక్కెవరవుతారు, వాళ్ళ భర్త ఎవరవుతారు అని చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే ఆ సముద్రంలో ఉన్నది ఎవరు అని మనం అనుకోవాలి అని అంటే మైనాకుణ్ణి అనుకోవాలి. మైనాక పర్వతం సముద్రంలోనే ఉంటుంది కాబట్టి మైనాకుడు అని అందులోపలనున్న, అందులోపల ఉన్నది మైనాకుడు అని అర్థం చేసుకుంటే అందులోపలనున్న వానక్క మగని, ఆ మైనాకుని యొక్క అక్క, మైనాకుని యొక్క అక్క ఎవరవుతారు? పార్వతీదేవి అవుతారు. ఎందుకని? హిమవత్ పర్వతరాజుకి మేనాదేవికి పుట్టిన సంతానం పార్వతీదేవి, అలాగే మైనాకుడు. కాబట్టి ఈ మైనాకుని యొక్క అక్క అంటే పార్వతీదేవి అని అర్థం చేసుకోవాలి. అందులోపలనున్న వాని అక్క అంటే సముద్రము లోపల ఉన్న ఆ మైనాకుని యొక్క అక్క పార్వతీదేవి ఎవరైతే ఉన్నారో ఆ పార్వతీదేవి యొక్క మగని, మళ్ళీ భర్త, పార్వతీదేవి భర్త పరమశివుడు. అందులోపలనున్న వానక్క మగని నమ్మినాతని చెరచుదాని అమ్మ సవతి. నమ్మిన ఆతని చెరచు. ఎవరు పరమశివుణ్ణి నమ్మినదెవరు, ఆ నమ్మిన వాళ్ళని ఎవరు నాశనం అయ్యేలా చేశారు అని ప్రశ్న వేసుకుంటే పరమశివుని యొక్క భక్తాగ్రేసరుల్లో మొదట ఉండేవాడు రావణాసురుడు. కాబట్టి అలాంటి పరమశివుణ్ణి నమ్మిన అతని అంటే ఆ రావణాసురుణ్ణి చెరచుదాని అంటే నాశనం అయ్యేలా చేసినటువంటి ఆమె యొక్క, ఎవరు నాశనం అయ్యేలా చేశారు రావణాసురుణ్ణి అంటే సీతమ్మ తల్లి. ఎందుకు నాశనం అయ్యేలా చేసింది అని అంటే తనని అపహరించి తీసుకువచ్చాడు కాబట్టి, ధర్మానికి విరుద్ధంగా ఉన్నాడు కాబట్టి ఆ రావణాసురుణ్ణి నాశనమయ్యేలా చేసింది సీతమ్మ తల్లి. అలా పరమశివుణ్ణి నమ్మిన అతనిని నాశనమయ్యేలా చేసిన ఆ తల్లి ఎవరైతే ఉన్నారో సీతమ్మ తల్లి, దాని అమ్మ సవతి.
సీతమ్మ తల్లి యొక్క అమ్మ ఎవరు? సీతమ్మ తల్లి అమ్మ భూదేవి. ఆ భూదేవికి సవతి ఎవరు అంటే శ్రీదేవి. శ్రీదేవి అంటే శ్రీ మహాలక్ష్మి. అంటే ఎవరైతే రావణాసురుడు నాశనం అయ్యేలాగా చేశారో ఆమె యొక్క తల్లి ఎవరైతే ఉన్నారో, అంటే సీతమ్మ తల్లి తల్లి ఎవరైతే ఉన్నారో భూదేవి, ఆ భూదేవి యొక్క సవతి ఎవరా సవతి? శ్రీదేవి. ఆ శ్రీ మహాలక్ష్మి సిరులు మీకిచ్చు నెప్పట్ల కరుణతోడా, ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరులను కురిపించుగాక కరుణతో అని కవి అందించిన పద్యం. ఒక్కసారి పద్యం మొదటి నుంచి చివరి వరకు ఏ భావంతో కొనసాగిందో పరిశీలిద్దాం. ఎవరైతే బ్రహ్మచారిగా ఉండిపోయారో ఆ భీష్మాచార్యుని తల్లి గంగాదేవి, ఆమె యొక్క మగడు అంటే సముద్రుడు, అందులోపలనున్నవాడు అంటే మైనాకుడు, అతని అక్క అంటే పార్వతీదేవి, ఆ అక్క మగడు అంటే పరమశివుడు, అలాంటి పరమశివుణ్ణి నమ్మిన అతడు అంటే రావణాసురుడు, అతనిని చెరచుదాని నాశనము చేసినటువంటి సీతమ్మ తల్లి, ఆ సీతమ్మ తల్లి యొక్క అమ్మ అంటే భూదేవి, ఆ భూదేవి యొక్క సవతి అంటే శ్రీ మహాలక్ష్మి శ్రీదేవి. ఆ లక్ష్మీదేవి మనందరికీ సిరులను అందించుగాక అని పద్యం యొక్క భావం అన్నమాట. ఈ పద్యం మనకేం తెలియజేస్తుందంటే, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే అంత తేలికైన విషయం ఏమీ కాదు. మనం కష్టపడాలి. కష్టపడితేనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాము. ఆవిడ లక్ష్మిని మనకి ప్రసాదిస్తుంది. ఇందులో ఇంకొక చిన్న మెరుపు కూడా ఉంది. ఏమిటంటే, మనం ఈ పైన చెప్పుకున్న సంబంధాలలో ఎక్కడైనా సరే ఒక్కచోట మనం దారి తప్పామా మనం లక్ష్మీదేవిని చేరుకోలేం పద్యంలో. అలాగే మనం కూడా మన జీవితంలో దారి తప్పి మనం లక్ష్మిని సంపాదిద్దాము అని అనుకున్నామా మనం లక్ష్మీదేవిని ఎప్పటికీ అందుకోలేము, చేరుకోలేము. ధర్మబద్ధమైన మార్గంలో మనం ప్రయాణం చేస్తూ డబ్బులు సంపాదించడానికి ప్రయత్నం చేస్తేనే మనకి లక్ష్మి అందుతుంది, లేదా లక్ష్మీదేవి యొక్క కటాక్షం మనకు లభిస్తుంది. అలా కాకుండా అధర్మంగా ఇలా కాకుండా ఇంకొకలా వెళ్ళి సంపాదిద్దాము అని అనుకుంటే అది మనను లక్ష్మీదేవి యొక్క కటాక్షానికి దూరం చేస్తుంది తప్పితే గాని దగ్గర చెయ్యదు అని కవి చెప్పకనే చెప్పారు. పద్యంలో కూడా అంతే కదా. ఒక్కచోటైనా సరే మనం గంగాదేవి భర్త అంటే సముద్రుడు అని అనుకోకుండా శంతనుడు అని అనుకున్నాం అనుకోండి, అక్కడి నుంచి ఆ తర్వాత సంబంధాలు ఏమీ కూడా మనకి రావు. తద్వారా కవి చెప్పాలనుకున్న ఆ లక్ష్మీదేవి అనే అంశాన్ని మనం గ్రహించలేం. జీవితంలో కూడా లక్ష్మిని సరైన మార్గంలోనే సముపార్జించాలి అనే ఒక హితవు కూడా పలికారు కవి.
అంతేకాదు, లక్ష్మి అంటే కేవలం ధనము అనే అర్థమే కాకుండా అష్టైశ్వర్యాలు అంటే ఐశ్వర్యము 8 విధములుగా ఉంటుంది అని మనకి తెలుసు. కాబట్టి ఏది మనం సముపార్జించాలన్నా, ధనం సముపార్జించాలన్నా, కీర్తిని సముపార్జించాలన్నా, విద్యను సముపార్జించాలి అన్నా, ఏది సముపార్జించాలన్నా సరే దానికి ధర్మబద్ధమైన మార్గమే మనకి శరణ్యము. అది తప్పితే మరొక మార్గంలో మనం దేనిని పొందాలి అని అనుకున్నా మనకు ఆ లక్ష్మి అందదు అని కవి ఒక చిన్న హెచ్చరిక కూడా చేశారు. పద్యం మరొకసారి. ఆలినొల్లకయున్నవానమ్మ మగని, అందులోపలనున్నవానక్క మగని, నమ్మినాతని చెరచుదాని అమ్మ సవతి, సిరులు మీకిచ్చు నెప్పట్ల కరుణతోడా. పద్యం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.